తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో రాజమండ్రి సిటీ ప్రెసిడెంట్ అడపా శ్రీహరి, రాజమండ్రి సిటీ అబ్జర్వర్ రాయపాటి రామచంద్రరావులు మేడే సందర్భంగా కార్మిక సోదర సోదరీమణులకు అంతర్జాతీయ కార్మిక దినోత్సవ మేడే శుభాకాంక్షలు తెలిపారు. అడపా శ్రీహరి మాట్లాడుతూ వైసీపీ మేనిఫెస్టో మరియు ఇతర రాష్ట్రాల మేనిఫెస్టోలను కాపీ కొట్టి కూటమి మేనిఫెస్టోని రూపొందించిందని ఆరోపించారు.
వాళ్ళ యొక్క కష్టాన్ని కూడా పార్టీ నామకరణలో చేర్చి వారికి తగిన గుర్తింపు ఇచ్చినారు. అదేవిధంగా మేనిఫెస్టో చూసుకుంటే ముఖ్యమంత్రి గారు ఎక్కడా కూడా ప్రజలను మభ్యపెట్టాలని కానీ ఏమార్చాలని కానీ ఏ విధంగా కూడా ప్రయత్నం చేయకుండా, ఎందుకంటే మళ్ళీ అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మనం ఏ మాత్రం పొరపాటు కానీ తప్పు కానీ చేస్తే ప్రజలు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో తగిన బుద్ధి చెప్తారనే ఆలోచనతో ఏదైతే చేయగలరో, ఏదైతే ఆయన యొక్క మధ్యలో మంచి జరుగుతుంది ప్రజలకి, రాష్ట్ర బడ్జెట్ కూడా దృష్టిలో పెట్టుకొని అమ్మఒడి పదిహేను వేల నుంచి పదిహేడు వేలు జరగడం చేయడం జరిగింది. చంద్రబాబు లాగా ఒకరికైతే పదిహేను, ఇద్దరికైతే ముప్పై, ఎంతమందికి అయితే అంత పదిహేను అని రకరకాలుగా ఇండిసిప్లిన్ గా మాట్లాడడం జరగలేదు. ఒక స్టేట్స్ మ్యాన్ కింద ఏ విధంగా అయితే రాజకీయ నాయకుడు ప్రజల కోసం రాష్ట్రం కోసం ఆలోచిస్తాడో ఆ విధంగా ఆయన మేనిఫెస్టో రూపొందించడం జరిగింది. ఆ రోజు మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్న రోజు కూడా టీవీలో చూస్తే ఆయన మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నప్పుడు రెండు కోట్ల వ్యూస్ వచ్చినాయి. అంటే ప్రజలు ఈయన ఏం చెబుతాడు, విశ్వసనీయత కలిగిన నేత, ఇతను చెప్పింది చేస్తాడు కాబట్టి ఇతను మేనిఫెస్టో కోసం ఎదురు చూడడం జరిగింది. చంద్రబాబు మేనిఫెస్టో రిలీజ్ చేస్తాడో తెలియదు, రిలీజ్ చేయలేదో తెలియదు, పిచ్చి పిచ్చి మాటలు తండ్రి కొడుకులు వాళ్ళతో తిరుగుతూ ఉన్నారు, యువగళం అని ప్రజాగళం అని. వాళ్ళని విశ్వసించడం రాబోయే ఎలక్షన్ లో ఖచ్చితంగా why not one seventy five నిజం అవుద్దని మేము అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆశిస్తున్నాం.
రాజమండ్రి సిటీ ప్రజలకు, కార్మికులకు, రాష్ట్ర కార్మికులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, మీరు ఈరోజు కార్మికులంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అమితమైన ప్రేమ అభిమానాలు ఉన్నాయి. అదేవిధంగా కార్మికులందరూ కూడా బాగుండాలని, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అన్ని సంక్షేమ పథకాలు అందేట్టుగా చూడటానికి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. మీరందరూ అదేవిధంగా ఆయనకు కూడా సహకరించి ఈ మేడే కార్మికులు యొక్క శక్తి సామర్థ్యాలు ఈ రాష్ట్రానికి చాలా ఉపయోగపడతాయి. వారు లేనిదే ఇవన్నీ కూడా అమలు పరిచే పరిస్థితి కాదు. కార్మికులంటే కష్టకాలంలోనే కష్టం చేసుకునేటువంటి కార్మికులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.